Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. ఈరోజు అందరికీ ఎంతో ఫేవరెట్ కర్రీ అయిన కాకరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. సో ముందుగా మనమైతే కాకరకాయని తీసుకున్నాం. సో ఈ విధంగా దీన్ని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత దీంట్లో మనం పసుపు ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకున్నామండి, టేబుల్ స్పూన్. అదేవిధంగా ఉప్పు కూడా ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాం. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఈ యొక్క ముక్కలు పట్టించాలండి ఈ విధంగా. సో చూసారు కదా, సో మొత్తం పట్టించేది ఎలా కనిపిస్తుందో, బాగుంది కదా చూడటానికి కూడా. సో తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నామండి. సో దాంట్లో ఆయిల్ పోసుకున్నాం, ఆయిల్ వేడైంది. సో ఆనియన్స్ కూడా రెడీగా ఉన్నాయి. సో ముందుగా మనం అయితే ఆయిల్ వేడైంది కదా, తాలింపు గింజలు వేసేసాం. ఆ తర్వాత ఎండుమిర్చి వేసేసాం. తర్వాత చిటాపటాలాడే కరివేపాకు కూడా వేసేసాం. ఆ తర్వాత ఆనియన్స్ కూడా దీంట్లో వేసుకున్నామండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. సో kakarakaya ఫ్రై are kakarakaya curry ఎవరికైతే ఫేవరెట్ ఐటమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకున్నామండి. ఈ పసుపు వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. సో చూశారు కదా, సో కాకరకాయ ఇంతకుముందు మనం కలిపి పెట్టాం కదా, సో ఆ మొత్తాన్ని కూడా గట్టిగా క్రష్ చేసి సో దాని రసం మొత్తం కూడా ఈ విధంగా పిండేయాలండి. సో పిండేసిన తర్వాత దాన్ని మనం ఈ యొక్క కాకరకాయలో ఈ మన ఐటమ్ అనేది మొత్తం కూడా ఇట్లా వేసుకోవాలండి. అప్పుడే మనకి చేదు అనేది పోతుంది, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మరీ చేదు కూడా తినలేరు కాబట్టి సో చాలా వరకు ఈ విధంగా చేదు అనేది పోతుంది. ఇంకొంతమంది ఏంటంటే షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు మనం ఇందాక క్రష్ చేసాం కదండి, ఆ రసాన్ని కూడా తాగితే వాళ్ళకి సో షుగర్ లెవెల్స్ అనేవి కూడా సో నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇది ఒక మనం టిప్గా పాటించవచ్చు. ఖచ్చితంగా అవకాశం ఉంటే ఒకసారి ట్రై చేయండి. సో తర్వాత మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో షుగర్ కూడా యాడ్ చేసామండి. ఇలా షుగర్ యాడ్ చేయడం వల్ల దాంట్లో కొంచెం చేదు ఉన్నా సరే అది కొంచెం ఇరిగిపోవడం కోసం ఈ విధంగా వేస్తారండి. సో ఖచ్చితంగా మనం స్కిప్ చేయొద్దు. సో తర్వాత షుగర్ వేసిన తర్వాత కూడా ఈ మధ్యలో ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, వాటిని కూడా దీంట్లో వేసుకోవాలండి కొంచెం క్రష్ చేసి. సో వీటితోనే చాలా చాలా టేస్ట్ ఉంటుంది కాకరకాయ కర్రీ అనేది. సో ఇది మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. ఎన్ని వెల్లుల్లి రెబ్బలు వేస్తే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. చూసారు, అందుకే మనం కూడా కొంచెం క్వాంటిటీ అనేది సో చూసి వేసాము. తర్వాత దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలండి. సో చూసారు కదా, ఆ తర్వాత కారం కూడా వేసుకుంటున్నాం. ఇవైతే కారం ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, కారం వేసిన తర్వాత మొత్తాన్ని కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత సో మనం ఒక మూత పెట్టేసి దాన్ని ఒక 10 మినిట్స్ వరకు చక్కగా మగ్గించాలండి. సో చూసారు కదా, కాకరకాయ కర్రీ అనేది చక్కగా మగ్గిపోయింది. మూత తీసేసుకున్నాం. ఇంతకుముందు సాల్ట్ వేసాము, కానీ మరోసారి చూసి మళ్ళీ కొంచెం యాడ్ చేసామండి. ఓకే అండి, ఆ విధంగా ఉప్పు వేసిన తర్వాత కూడా మొత్తాన్ని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Thank you అండి, thank you so much for support. Bye friends.